ఆ రకంగా సురస నదిలో పెద్ద మొసలి రూపంలో వచ్చింది. మధురమో విందు కదా ఈ కథ, మధురమో విందు కదా ఈ కథ, ఆనందమో ఆంజనేయ విజయమో అతి సుందరం, మధురమో విందు కదా ఈ కథ. అతి వికృత రూపి అయిన ఆ సురసయే గుహవలె నోటిని తెరచి దరికి చేరెను. అతి వికృత రూపి అయిన ఆ సురసయే గుహవలె తనను గుహవలె నోటిని తెరచి దరికి చేరెను. నా నోటిని దాటిపోలేరు ఎవ్వరు, నా నోటిని దాటిపోలేరు ఎవరును అని హనుమను అడ్డముగా నిలువసాగెను. అందమో విందు కదా ఈ కదా, ఆనందమో ఆంజనేయ విజయమో అతి సుందరం, అందమో విందు కదా ఈ కదా. సూక్ష్మ రూపమును ధరించి మారుతి తాను సురస నోటి అందు జొచ్చి అతి వేగమును. సూక్ష్మ రూపమును ధరించి మారుతి తాను సురస నోటి అందు జొచ్చి అతి వేగమును. బయట పడిన హనుమ బుద్ధి కుశలత చూచి, బయట పడిన హనుమ బుద్ధి కుశలము చూచి సురలు మునులు గంధర్వులు సంతసించెను. మధురమో విందు కదా ఈ కదా, ఆనందము ఆంజనేయ విజయము అతి సుందరం, అందము విందు కదా ఈ కదా. సురస నశించింది. ఇంకా సింహం మేని నీడ పట్టిలాగే సింహికయనడి రక్కసిని సంహరించే పవన పుత్రుడు. మేన నీడ పట్టిలాగే సింహికయనడి రక్కసిని సంహరించే పవన పుత్రుడు.
సాగర తీరము చేరెను త్రికూట పర్వత, సాగర తీరము చేరె త్రికూట పర్వత, శిఖరమందు ఉన్న లంక చేరి చూచెను. అందము ముందు కదా ఈ కదా, ఆనందము ఆంజనేయ విజయము అతి సుందరం. అందము విందు కదా ఈ కదా. లంకిణిని జయించి హనుమ సూక్ష్మ రూపియై రావణుని గృహము చేరి వెదుక సాగెను. లంకిణిని జయించి హనుమ సూక్ష్మ రూపియై రావణుని గృహము చేరి వెతుక సాగెను. మేడలు మిద్దెలు విమాన అంతఃపురము, మేడలు మిద్దెలు విమాన అంతఃపురము, హర్షములు భవనములును వెదికి చూచెను. అందము విందు కదా ఈ కదా. జానకి జాడయ తెలియక మారుతి తనలో, జానకి జాడయ తెలియక మారుతి తనలో, తాను ఇట్లు తలచి వదచి వేసారిపోయెను. రాక్షసులను చూచి భయము చెందిపోయెను. ఈ రాక్షసులను చూచి భయము చెందిపోయెను. రాము చెంతలేక సీత సమసిపోయెను. మధురమో విందు కదా ఈ కదా, ఆనందమో ఆంజనేయ విజయమో అతి సుందరం. రాముడు లేని సీత బతుకుంటుందా నా భ్రమగాని? ఈ రాక్షసుల మధ్య భయపడి వెళ్ళిపోయిందేమో, చచ్చిపోయిందేమో, ఇంకా సీత లేదేమో అని తనలో తానే ఊహించుకుంటున్నాడు ఆంజనేయుడు. ఎక్కువ పదాలు వాడకుండా సూక్ష్మంగా వాడు. రాముని శ్రీరాముని విడిచి సీత ఎటులు బ్రతుకును. మళ్ళీ అతనిలో అతనే ఊహించుకుంటున్నాడు, రాముడికి దండం పెట్టకుండా చచ్చిపోతుందా? లేదే. శ్రీరాముని విడిచి సీత ఎటుల బ్రతుకును, ఆ రఘురాముని స్మరణ తానెట్లు మరచును. రామ దర్శనార్థియై ఉండి ఉండును, శ్రీరామ దర్శనార్థియై ఉండి ఉండును. ఎచ్చటైన సీత జాడ తెలుసుకుండును. అందమో విందు కదా ఈ కదా, ఆనందమో ఆంజనేయ విజయము అతి సుందరం.
అందమో విందు కదా ఈ కథ. సీత జాడ తెలియలేని ప్రాణమెందుకు, శ్రీరాముని తోడు లేని జీవమెందుకు? సీతమ్మ జాడ తెలియలేని ప్రాణమెందుకు, శ్రీరాముని తోడు లేని జీవమెందుకు? సీత లేక శ్రీరాముని చరితయే లేదు, సీత లేక శ్రీరాముని చరిత లేదుగా, ఆ రాముడే లేక ఎవరు బ్రతుకలేరుగా. మధురమో ఈ కథ ఆనందమో ఆనందమో ఆంజనేయ విజయమో ఆ కథనమో మధురమో విందు కదా ఈ కథ. అలా తనలో తానే అనుకుంటున్నాడు ఆయన ఆంజనేయుడు. అనుచు భగచి పవన సుతుడు పట్టపురాణి శయన మందిరమును చూడ కనులు తెరచెను. అనుచు భగచి పవన సుతుడు పట్టపురాణి శయన మందిరమును చూడ కనులు తెరచెను. అట చూచిన వింతకు హతాసుడాయెను, అట చూచిన వింతకు హతాసుడాయెను. ఆ చిత్రమును చిత్తమందు తలచుచుండెను. పురమో విందు కదా ఈ కథ, ఆనందమో ఆంజనేయ విజయమో అతి సుందరం మధురమో విందు కదా ఈ కథ. అక్కడ ఆవిడ హాయిగా రావణాసురుడు పక్కన పడుకోవటం చూశాడు. కాలు మీద కాలు వేసుకుని ఒక చెయ్యి మెడ మీద వేసుకుని ఆశ్చర్యపోయాడు. మనసులో తలుచుకుంటున్నాడు, శ్రీరాముని మరచి సీత శయ్య చేరునా, పరపురుషుని కూడి తాను పవ్వళించునా. ఇది నిజమా అనుకున్నాడు. అంత అందంగా ఉంది మండోడు. శ్రీరాముని మరచి సీత శయ్య చేరునా, పరపురుషుని కూడి తాను పవ్వళించునా. ఇట్టి వనిత శ్రీరాముని పత్ని ఆయన, ఇట్టి వనిత శ్రీరాముని పత్ని ఆయన, కాదు కాదు కాదని మది హెచ్చరించెన. మధురమో విందు కథ ఈ కథ, ఆనందమో ఆంజనేయ విజయమో అతి సుందరం.
విందు కదా ఈ కదా. ఇది అయి ఉండదు, ఇది సీత కాదేమో, నేను పొరపాటు పడుతున్నాను, మా రాముడు ఇంత బాధపడుతున్నాడంటే ఆయన భార్య ఇదా, ఇలా ఉండకూడదు, వాడే నిర్ణయం చేసుకుంటున్నాడు, ఇది కాకూడదు అంటే భక్తులు ఎలా ఉండాలో మరో భక్తుడు నిర్ణయిస్తాడు, భగవంతుడు ఎలా ఉండాలో భక్తులే నిర్ణయిస్తాడు. కనుక ఆంజనేయుడు అలా కాదు కాదు. అప్పుడైతే అయిన సీత ఇచట నెచట ఉన్నదనుచును, అయిన సీత ఇచట నెచట ఉన్నదనుచును, అణువణువు చూడరానివన్నీ చూచెను, అణువణువు చూడరానివన్నీ చూచెను, చూడమరచినట్టి అశోకవనము చూడగా, చూడమరచినట్టి అశోకవనము చూడగా, పవన సుతుడు శ్రీరాముని మదిని తలచెను. మధురమౌ విందు కదా ఈ కదా, ఆనందమో ఆంజనేయ విజయమో అతి సుందరం మధురమో విందు కదా ఈ కదా. మనసులో రామును తలుచుకుని అశోకవనం ప్రవేశించాడు. ముందింతవరకు తన బలాన్ని మాత్రమే తలుచుకున్నాడు, తాను సాధించాననుకున్నాడు, సీత కనబడలేదు. అప్పుడు శ్రీరాముని మనసులో తలుచుకుని ఆయన చరణాలు రెండు హృదయంలో నిలుపుకుని నమస్కరించాడు. అప్పుడు కానిదేముంటుంది? శ్రీరామ చరణములు చిత్తాన నిలిపేటి శ్రీ హనుమ భక్తి తోడ అశోకవనిని సీతమ్మ జాడ చూడ. శ్రీరామ చరణములు చిత్తాన నిలిపేటి శ్రీ హనుమ భక్తి తోడగా అశోకవనిని సీతమ్మ జాడ చూడగా. నారచీరతో నీరసముగా ముగ్ధ మోహన రూపశీలిని, నారచీరతో నీరసముగా ముగ్ధ మోహన రూపశీలిని, రామనామము మదిని నిలిపిన మెరుపు తీగను హనుమ చూచే. సూక్ష్మ రూపిక మారియా చెట్టు కొమ్మల మధ్య నుండి, సూక్ష్మ రూపిక మారియా చెట్టు కొమ్మల మధ్య నుండి, ఇదము ఇది నిజము అవునో కాదు అనుచు రామస్మరణము మదిని చేసెను. శ్రీరామ చరణాలు చిత్తాన నిలిపేటి శ్రీ హనుమ భక్తి తోడ అశోకవనిని సీతమ్మ జాడ చూడగా.
తాను ఎక్కిన చెట్టు క్రిందనే రక్కసుల ఆమోక మధ్యను, తాను ఎక్కిన చెట్టు క్రిందనే రక్కసుల ఆమోక మధ్యన చిక్కియున్న బహు చక్కనైన సీతమాతను గుర్తుపట్టెను. చిక్కియున్న బహు చక్కనైన సీతమాతను గుర్తుపట్టెను. ఇట్టి పడతిని దేవుడైనా వీడి బ్రతుకడు ఇది సత్యము. ఇట్టి పడతిని దేవుడైనా వీడి బ్రతుకడు ఇది సత్యము. నరుడు రాముడు వీడి మనున ఎట్టులైనను జతను చేర్చెద. శ్రీరామ చరణములు చిత్తాన నిలిపేటి శ్రీ హనుమ భక్తితోడ ఆ శోకవనిని సీతమ్మ జాడ చూడగా. ఇలాంటి అందమైన స్త్రీని, ఇంత పతివ్రతని దేవుడు వదులుతాడా? సామాన్య మానవుడు నరుడు రాముడు, ఆయన మాత్రం ఎలా వీడి బతుకుతాడు? అందుకే ఇంత బాధపడుతున్నాడు. ఇది కరెక్ట్ కాకలు అబద్ధం కనుక అది రావణ భార్య, ఇది రామ భార్య, ఎలా అయినా వీళ్ళిద్దరిని ఒకటి చెయ్యాలి, ఇది నిశ్చయం ఆంజనేయుడు మనసులో అనుకున్నాడు. రాముడింకను రాడు అనుచు రావణుని ప్రేమించమనుచును. రాముడింకను రాడు అనుచును రావణుని ప్రేమించమనుచును. నోటికొచ్చిన మాటలెన్నో మనసు మండగ పలుకుచుండగా. నోటికొచ్చిన మాటలెన్నో మనసు మండగ పలుకుచుండగా. నాదు పొందును కూడి మహారాణి లంక నేలుము. నాదు పొందు కూడి మహారాణి లంకనంతను ఏలు కొనుచూ దేవ కన్యల దక్కనట్టి ఆనందముందుము. శ్రీరామ చరణాలు చిత్తాన నిలిపేటి శ్రీ హనుమ భక్తితోడ ఆ శోకవనిని సీతమ్మ జాడ చూడగా. నీవు నాకు దక్కకున్నచు నిముషమైనను బ్రతుకజాలవు. రాక్షసుల కాహారమగుదువు నీ రాముడది విని బ్రతుకజాలు. రాక్షసుల కాహారమగుదువు నీ రాముడది విని బ్రతుకజాలడు. అనిన రావణ మాటలన్నీ వినిన హనుమయ క్రోధముంది. అనిన రావణ మాటలన్నీ వినిన హనుమయ క్రోధముంది. రాముడాజ్ఞయ లేదు గాని వీడినంతము చేయకుందున. శ్రీరామ చరణములు చిత్తాన నిలిపేటి శ్రీ హనుమ భక్తితోడ ఆ శోకవనిని సీతమ్మ జాడ చూడగా.
అగ్ని వంటి భూమి పుత్రిని అంటలేని రావణుండు, అగ్ని వంటి భూమి పుత్రిని అంటలేని రావణుండు రెండు నెలల గడువుని చీరానులందరి తోడ వెడలి. రాక్షసులు అతి కఠిన మాటల రాము సతినే బాధ పెట్టగ, రాక్షసులు అతి కఠిన మాటల రాము సతినే బాధ పెట్టగా అందునున్న త్రిజటయను ఒక కాంత తన స్వప్నమును చెప్పెను. శ్రీరామ చరణములు చిత్తాన నిలిపేటి శ్రీ హనుమ భక్తి తోడ అశోకవని సీతమ్మ జాడ చూడగా. నాదుని అపజయమును రామచంద్రుని విజయమును, లంకనాథుని అపజయమును రామచంద్రుని విజయమును కలకంటి నన్న మాట విన్న సీతమాతకు శుభశకునమాకు. నూనె రాచి పోతు నెక్కిన నల్ల వస్త్రములందునున్న, నూనె రాచి పోతు నెక్కిన నల్ల వస్త్రములందునున్న రావణుండు దక్షిణముకు శిరసు వంచి నేల కూలిను. శ్రీరామ చరణాలు మదిలోన నిలిపే శ్రీ హనుమ భక్తి తోడ అశోకవని సీతమ్మ జాడ చూడ. స్వప్న విషయము వినిన కాంతలు భయము చెంది సొమ్మసిల్లిరి, స్వప్న విషయము వినిన కాంతలు భయము చెంది సొమ్మసిల్లిరి. ధైర్య వచనము పలికి త్రిజట సీతనోదార్చ సాగినప్పుడు. సాధుశీలవు పుణ్య చరితవు నీకు విజయము కలుగునమ్మ, సాధుశీలవు పుణ్య చరితవు నీకు విజయము కలుగునమ్మ. నేను చెప్పిన మాట సత్యము మదిని ఊరట కలిగి ఉండు. శ్రీరామ చరణములు చిత్తాన నిలిపేటి శ్రీ హనుమ భక్తి తోట అశోకవని సీతమ్మ జాడ చూడగా. వేళ కొరకై వేచి ఉన్న వానరేంద్రుడు ఆంజనేయుడు, వేళ కొరకై వేచి ఉన్న వానరేంద్రుడు ఆంజనేయుడు రామ లక్ష్మణ గుణములను అతి మధురముగ గానమును చేసెను. రామచరితము పాట పాడుచు సీత చెంతని గెంతులేయుచు, రామచరితము పాట పాడుచు సీత చెంతని గెంతులేయుచు ఇంత వాడంతంత ఎదిగి తన వీర రూపము చూపినాడు.
శ్రీరామ చరణములో చిత్తాన నిలిపేటి శ్రీ హనుమ భక్తితోడ అశోకవని సీతమ్మ జాడ చూడ. విస్మయమున వైదేహి కన్నులారగ తనివిగాంచుచు రాక్షసేంద్రుని మాయ ఇది అని మొగ్గ బలిత ముడుచుకున్నది. నేను రాముని దూతనమ్మ నమ్మిన మాటలను వినుమా, నేను రాముని దూతనమ్మ నమ్మిన మాటలను వినుమ, రామ పాదము కొలుతునమ్మ సుగ్రీవు మంత్రిని నిజము సుమ్. శ్రీరామ చరణములు చిత్తాన కొలచేటి శ్రీ హనుమ భక్తితోడ అశోకవని సీతమ్మ జాడ చూడ. అన్నపానము మొట్టడమ్మ నీ విరహమునకు కనుమోయడమ్మ, అన్నపానము మొట్టడమ్మ నీ విరహమున కనుమోయడమ్మ, దుఃఖ భారము నోపలేక దీనముగనను పంపెనమ్మ. మరచితిని అంగుళీయము అతని ఇవ్వగ తెచ్చినాను, మరచితిని అంగుళీయము అతడి పంపగ తెచ్చినాను, రామదాసుని నీదు పుత్రుని కనికరమ్మున ఏడవమ్మ. శ్రీరామ చరణమునే చిత్తాన నిలిపేటి శ్రీ హనుమ భక్తితోట అశోక సీతమ్మ జాడ చూడగా. హనుమ పలుకులు విన్న జానకి అంతకంతకు నమ్మినట్లుగా, హనుమ పలుకులు విన్న జానకి అంతకంతకు నమ్మినట్లుగా, మదిని పొంగి ముదము చెంది అంగుళీయక మందుకొన్నది, మదిని పొంగి ముదము చెంది అంగుళీయక మందుకొన్నది. సాగరాన్ని దాటి నీవు లంకిని పడగొట్టినావు, సాగరాన్ని దాటి నీవు లంకిని పడగొట్టినావు, నన్ను కలియుట ఎవరి తరము నీవు నిజముగ రామ బంటు. శ్రీరామ చరణముని చిత్తాన నిలిపేటి శ్రీ హనుమ భక్తితోడ అశోకవని సీతమ్మ జాడ చూడగా. రామనామము ఎవరు చేతులు అట్టి వారిని వీరులందురు, రామనామము ఎవరు చేతురో అట్టి వారిని వీరులందురు. వీరుడైన రామచంద్రుని కరుణ నిన్నే కాచగలదు. నీవు చేసిన రామగానము మదిని నిండి సంతసించితి. నీవు చేసిన రామగానము మదిని నిండి సంతసించితి. మరణమన్నది లేక నీవు చిరజీవి వై వర్ధిల్లుమయ్య. శ్రీరామ చరణములే చిత్తాన నిలిపేటి శ్రీ హనుమ భక్తి తోడ అశోకవని సీతమ్మ జాడ చూడ. అమ్మ మాటలు విన్న తనయుని మదిని పొంగి సంతసించి, అమ్మ మాటలు విన్న తనయుడు మదిని పొంగి సంతసించి, నీవు ఆనతి నీయమమ్మ నిన్ను రాముని కడకు చేర్తుము. అన్న శ్రీ హనుమన్న వినుమా, అన్న శ్రీ హనుమన్న వినుమ, రామచంద్రుని పత్ని నేను, అతని శౌర్యము తెలిసినట్టి నీవు ఈ విధి పలుక తగున. శ్రీరామ చరణములే చిత్తాన నిలిపేటి శ్రీ హనుమ భక్తి తోడ అశోకవని సీతమ్మ జాడ చూడ. నేను రామపత్నినయ్యా, ఆయన వచ్చి తీసుకెళ్తే నేను వెళ్తాను, పరపురుషుల మీద ఎక్కి రాను. లంకనాథుని సంహరించగ రెండు నెలల గడువు గలదని, లంకనాథుని సంహరించగ రెండు నెలల గడువు గలదని శ్రీరామునకు ఇది తెలుపమని తన శిరోమణినే చేతికిచ్చెను. కాక అసలుని కథను తెలిపి కన్నీటిని కనుల నింపి దీన కాదను తెలియచేసిన రామదాసిని కావమని. శ్రీరామ చరణములే చిత్తాన నిలిపేటి శ్రీ హనుమ భక్తి తోట అశోకవని సీతమ్మ జాడ చూడగా. రాముడికి రాము హనుమంతుడికి ఇచ్చింది ఆవిడ శిరోమణిని తీసి.